ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. చాలామందికి ఎంత ఆదాయం వస్తున్నా సరే డబ్బు అసలు నిలవదు. ఆర్థికంగా కష్టాల్లోనే ఉంటారు. అలాంటి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అదృష్టం తలుపు తడుతుందట. వాస్తుశాస్త్రం ప్రకారం బీరువాలో కొన్ని వస్తువులు ఉంటే ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మీ ఇంట్లో బీరువా ఉంచిన దిక్కును బట్టి, అలాగే ఆ బీరువాలో మనం ఉంచే వస్తువులను బట్టి కూడా మనకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందట. మరి బీరువాను ఏ దిశలో ఉంచాలి, బీరువాలో ఏ వస్తువులు పెట్టడం వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శుక్రవారం రోజున పసుపు మరియు గంధం కలిపి ఒక చిన్న ముద్దలాగా చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత పసుపు ముద్దను మీ బీరువాలో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక స్థితి ఎంతగానో మెరుగుపడే అవకాశం ఉంది. పసుపును హిందూ మతంలో మతపరమైన కార్యక్రమాలలో వినియోగిస్తూ ఉంటారు. పసుపు వల్ల ఎప్పుడు మంచి ఫలితాలే తప్ప నష్టాలు అసలు ఉండవు. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ ఇంట్లోనే బీరువాలో ఎరుపు వస్త్రాన్ని ఉంచినట్లయితే అది చాలా శుభాలను కలుగజేస్తుంది. మీ ఆదాయం బాగా పెరగాలంటే ఎరుపు రంగులో ఉండే వస్త్రాన్ని మీ బీరువాలో పెట్టుకోండి. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఫోటో ముందు తులసి ఆకులను ఉంచి పూజించండి. తర్వాత ఈ తులసి ఆకులను మీ బీరువాలో ఉంచాలి. దీంతో మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే శుక్రవారం రోజున పదకొండు రూపాయలు బిళ్ళలను కట్టి బీరువాలో ఉంచితే సిరి సంపదలు వర్ధిల్లుతాయని నిపుణులు చెప్తారు. బీరువా లక్ష్మీదేవితో సమానం కనుక బీరువాలో ఎప్పుడూ కూడా ఎలక్ట్రిక్ వస్తువులు, ఇనుముకు సంబంధించిన వస్తువులను పెట్టకూడదు. ఇలాంటి వస్తువులను పెట్టడం వల్ల మీ ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని పండితులు చెప్తున్నారు. అలాగే సోమవారం నాడు శివాలయంనకు వెళ్ళి శివుడిని పూజించి శివలింగం దగ్గర ఒక కొబ్బరికాయను ఉంచి దేవునికి నమస్కరించుకోవాలి. తర్వాత ఆ కొబ్బరికాయను ఇంటికి తీసుకొచ్చి ఒక పసుపు రంగు వస్త్రంతో చుట్టి బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే శివానుగ్రహంతో మీ సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూట కట్టి పూజ గదిలో ఉంచి దానికి ధూపం వేసి మీ బీరువాలో పెట్టడం వల్ల మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది. అలాగే మంగళవారం రోజున హనుమంతుని ఆలయానికి వెళ్ళి కొన్ని తమలపాకులను దేవుని పాదాల దగ్గర ఉంచండి. తర్వాత ఆకులను డబ్బును పెట్టే బీరువాలో ఉంచడం ద్వారా మీకు డబ్బు సమస్యలు అసలు ఉండవు. బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా వేస్తే మీ బీరువాలో లక్ష్మి ఎల్లప్పుడూ ఉంటుంది. బీరువాలో ఒక చిన్న లక్ష్మీ ఫోటోను పెట్టుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఏనుగుతో ఉండే లక్ష్మీ ఫోటోను పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఇది డబ్బు కష్టాలు లేకుండా చేస్తుంది. అలాగే మీ బీరువా తెరిచినప్పుడు సువాసన వెదజల్లేలా ఏదైనా ఉంచండి. సుగంధ సువాసనలు ఉన్న చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం లభించి సిరి సంపదలతో జీవిస్తారు. అదేవిధంగా చాలామంది బీరువా పైన చాలా వస్తువులు పెడుతూ ఉంటారు. బీరువాపై బరువులు పాత వస్తువులు పెట్టడం వల్ల లక్ష్మీదేవికి భారం పెరిగినట్లు అవుతుంది. కనుక బీరువాపై భాగంలో ఏ వస్తువులను పెట్టకూడదు. ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి పూజ గదిలో ఉంచి మూడు రోజులు పూజించండి. తర్వాత ఆ రావి ఆకును మీ బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే మీకు ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి. అలాగే రాళ్ల ఉప్పును తీసుకొని ఒక గాజు బౌల్లో ఉంచండి. దానిపైన ఒక నిమ్మకాయను ఉంచి దానిని బీరువా కింద పెట్టుకోవాలి. ఇలా ఈ పరిహారం ఆదివారం నాడు చేసి మళ్ళీ శనివారం నాడు తీసి ఆ ఉప్పును సింక్లో పోయాలి. ఈ నిమ్మకాయను మాత్రం చెట్ల మధ్యలో వేయాలి. వీటిని ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఈ విధంగా చేసినట్లయితే నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. డబ్బు ఖర్చు తగ్గి ధనాన్ని పొదుపు చేస్తూ ఉంటారు. అనవసర ఖర్చులను అధిగమించడం కోసం ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రధానంగా బీరువా తలుపులను రోజు శుభ్రం చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవి పరిశుభ్రమైన ప్రదేశాలలో మాత్రమే ఉంటుంది. కాబట్టి డబ్బు ఉంచే ప్రదేశంలో దుమ్ము లేకుండా చూసుకోండి. కొంతమంది బీరువాలకు అద్దాలను అమర్చుకుంటారు. కానీ ఇలా అమర్చుకోవడం మంచిది కాదు. వాస్తు ప్రకారం ఇది ఆర్థిక నష్టానికి కారణమవుతుంది. అందుకే బీరువాలకి అద్దాలను అమర్చుకోవద్దు. వాస్తు ప్రకారం డబ్బు ఉంచే బీరువా రంగు చాలా ముఖ్యమైనది. ముదురు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగులో ఉండే బీరువా మీ ఇంట్లో అసలు ఉండకూడదని గుర్తుంచుకోండి. కొంతమంది డబ్బును వస్త్రంలో చుట్టి పెట్టుకోవడం అలవాటుగా ఉంటుంది. అలా చుట్టి పెట్టుకునే వస్త్రం నల్లని రంగులో ఉండకూడదు. నల్లని వస్త్రంలో చుట్టి పెడితే డబ్బు త్వరగా ఖర్చయిపోతుంది. అందుకే డబ్బులను ఎప్పుడూ గుడ్డలో పెట్టకూడదు.
చాలామంది పనికిరాని వస్తువులను బీరువాలో దాచుకుంటారు. వీటి వల్ల ప్రతికూల శక్తి వేగంగా పెరుగుతుంది. ఫలితంగా మీ ఇంట్లో ఆర్థిక నష్టాలు జరగవచ్చు. డబ్బుకు లోటు ఏర్పడుతుంది. అందుకే డబ్బులు పెట్టే బీరువాలో వీటిని అస్సలు పెట్టకండి. లేదంటే తీవ్రమైన నష్టాలు చూస్తారని వాస్తు పండితులు అంటున్నారు. వాస్తుశాస్త్రంలో తూర్పు దిశకు అధిపతి దేవతల రాజు ఇంద్రుడు. కాబట్టి మీరు మీ సంపదను పెంచుకోవాలనుకుంటే బీరువాను పశ్చిమ దిశలో లేదా తూర్పు దిశలో మాత్రమే ఉంచండి. ఇలా ఉంచడం వల్ల ఇంద్రుడి అనుగ్రహంతో మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. బీరువా దక్షిణ దిశలో ఉంటే ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి. అందుకే బీరువాను దక్షిణ దిశకు ఎదురుగా పెట్టకూడదు. ఇంట్లో బీరువా పెట్టుకునేటప్పుడు దిక్కు మాత్రమే కాకుండా మరికొన్ని విషయాలు కూడా గమనించాలి. ఇంటి తలుపుకు ఎదురుగా బీరువా అసలు ఉండకూడదు. తలుపుకు ఎదురుగా బీరువా ఉంటే అనవసరమైన ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. బీరువా ఎప్పుడు భూమికి కాస్త ఎత్తులో ఉంచాలి. కాబట్టి బీరువా కింద ఒక స్టాండ్ని ఖచ్చితంగా పెట్టాలి. ముఖ్య ముఖ్యంగా బీరువాను అన్ని వేళలా ఖాళీగా ఉంచకూడదు. అలాగే డబ్బుని ఉంచే ప్రదేశంలో లక్ష్మీ గణేష్ ఫోటోను ఉంచాలి. ఈ దేవతల ఆశీస్సుల వల్ల ధనం ఎక్కువగా కూడబెట్టుకుంటారు. వాస్తు ప్రకారం డబ్బు, బంగారం, విలువైన డాక్యుమెంట్లు దాచుకునే బీరువాలో కొన్ని వస్తువులను పెట్టడం ఏమాత్రం మంచిది కాదు. మనలో కొంతమంది అమావాస్య రోజున బీరువాకు పూజలు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే బీరువాలో పెట్టిన ధనం రెండింతలు అవ్వాలని కోరుకుంటారు. అలా కోరుకునేవారు అమావాస్య రోజున గులాబీ పువ్వు, ఐదు గవ్వలు, పసుపు, కుంకుమ, గంధం తీసుకొని పూజ గదిలో అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి వీటన్నింటినీ ఒక చిన్న కవర్లో పెట్టి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎల్లప్పుడూ మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.